పార్కింగ్ల గురించి ఏంది ఈ రచ్చ అని అనుకుంటున్నారా? ఈరోజు నిజంగా డిస్నీ హాట్స్టార్లో నైట్ చాలా లేట్గా, ఎందుకంటే అంత థియేటర్లో రిలీజ్ అయినప్పుడు సినిమా చూడలేదు, కానీ ఈరోజు డిస్నీ హాట్స్టార్లో మన పార్కింగ్ అనే మూవీ చూస్తే కనుక నిజంగా రామ్ కుమార్ మన జీవితాల్ని, తన చుట్టూ ఉన్న జీవితాలని, ఎందుకంటే మనము ఒక టౌను కావచ్చు, మన మెట్రోపాలిటన్ సిటీ కల్చర్లోకి వచ్చిన తర్వాత ఇదంతా విలేజ్ కల్చర్లో పెద్దగా మనకు ప్రాబ్లం కాకపోవచ్చు, కానీ ఇప్పుడు అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమే పార్కింగ్. ఈ పార్కింగ్ సమస్య ఎలా ఉంటుంది ఏంటి అంటే, ఇక్కడ ఏంటంటే సొంత ఇల్లు ఉండవు, అద్దెకుంటారు, అందరూ అద్దెకునే వాళ్ళే. కానీ ఒకడు బైక్ పెట్టుకుంటాడు, ఇంకొకడు కారు. అది ఏది సింగిల్ బెడ్రూమ్ లాంటి హౌసెస్లో చిన్న చిన్న ప్లేసెస్లో వాళ్ళు అడ్జస్ట్ కాకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాయి, ఈగోలకు వెళ్తే వాళ్ళ జీవితాలు ఎలా అవుతాయి అన్న కాన్సెప్ట్లో తీసుకున్న సినిమానే పార్కింగ్. నిజంగా Ramkumar balakrishnan అనే డైరెక్టరు ఈ సబ్జెక్ట్ను డీల్ చేసిన విధానము ఎమోషనల్గా మనకు Harish Kalyan హీరోగా అండ్ Ms Bhaskar అని మనకు చాలా సినిమాల్లో చేశారు. అలాగే ఇందుజ హీరోయిన్, ఇలయవరసు, ఇలా తమిళ్ ఆర్టిస్టులు ఇందులో చేసిన విధానం ఇదైతే గనక ఆల్ హ్యూమన్ బీయింగ్స్, అందులోనూ టౌన్లో జాబ్ చేస్తూ లేదా వర్కింగ్ చేస్తూ వెళ్ళే వాళ్ళకు ప్రతి చోట ఎదురయ్యే సమస్య అని. ఈ పార్కింగ్ వల్ల ఎంతవరకు వెళ్తుంది వాళ్ళ ఈగోస్, ఎందుకంటే టెనెంట్గా ఉన్న వాళ్ళు వాళ్ళు సొంత ఇల్లు ఉండదు, సొంత ఇల్లు లేకుండా అంద ఇద్దరు రెంట్లకే ఉన్నప్పుడు నువ్వు నే గొప్ప నేను గొప్ప అన్న కాన్సెప్ట్లో వెళ్ళిన సినిమానే. నిజంగా ఈ సినిమా మన జీవితానికి మన జీవితాన్ని తీసిన ఫీలింగ్ అయితే తీసుకొని వచ్చారు. అందరికీ కనెక్టివిటీలా ఉంది. Harish Kalyan ఈశ్వర్గా, ఇందుజ అతిక తన వైఫ్గా. ఎందుకంటే ఇప్పుడు మనం సబ్జెక్ట్ను వచ్చినట్లయితే ఇది, ఎందుకంటే ఆల్రెడీ ఇది హాట్స్టార్లో ఉంది కాబట్టి ఈ సబ్జెక్ట్ గురించి వస్తే, ఒక ఈశ్వర్ అనే అతను అతికను లవ్ చేసి పెద్దవాళ్ళని ఎదిరించి బయటికి వచ్చి తన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ తను ఒక రెంట్ హౌస్కి అయితే జాయిన్ అవుతాడు. కానీ అదే కాంప్లెక్స్లో అదే ఇంట్లో ఉన్న ఏకరాజు మన Ms Bhaskar అనే అతను ఫ్యామిలీతో తన డాటర్తో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇతను గవర్నమెంట్ ఎంప్లాయ్ ఏ మాత్రము తనకు లంచం అనేది గిట్టకుండా తన స్టైల్లో తను బతికేస్తూ ఉంటాడు. చిన్న కుటుంబము, చింతలు లేకుండా, అతిగా వెళ్లకుండా, ఎందుకంటే అప్పులు చేయడం తనకి ఇష్టం ఉండదు, అలాగే లంచాలు తీసుకోవడం ఇష్టం ఉండదు. ఇలా బతికే టైంలో ఈగో క్లాస్ వల్ల అలా తన లైఫ్ ఎలా ఉంది, తను ఎలా దానికి సఫర్ అయ్యాడు అనే తను ఫస్ట్ అయితే మాత్రం తను ఒక అద్దె ఇంట్లో ఇండిపెండెంట్ హౌస్లో ఒక టెన్ ఇయర్స్ ఉంటాడు. అదే హౌస్లోకి మన ఈశ్వరు అతిక దంపతులు అయితే జాయిన్ అవుతారు. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఇద్దరి మధ్యన, ఎందుకంటే పైన వాళ్ళు ఉంటారు, కింద వీళ్ళు ఉండడం వల్ల అంకులు ఆంటీ ఇలా రిలేషన్, టీ తాగడము, భోజనానికి రావడం, ఇలాంటి రిలేషన్లు జరిగేటప్పుడు అతిక తన వైఫ్ ఎవరైతే ఉన్నారో తను ప్రెగ్నెంట్ అయినప్పుడు తన అవసరం కోసం ఈశ్వరు కారు కొనడం అవుతుంది లోన్లో. తను తీసుకున్నప్పుడు ఆ కొత్త కారును పార్కింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఇన్నేళ్ల నుంచి వీళ్ళ ఇంట్లో మాత్రము చూడబ్బో అబ్బాయి అంత తొందరగా భార్యను చూసుకుంటున్నాడో, మీరు మీరు ఉన్నారు ఇన్నేళ్ల నుంచి, ఎందుకంటే తను ఒక మూడు నాలుగు నెలల్లో రిటైర్ అయ్యే ఎంప్లాయీ అయినా కానీ తను కారు లేదు, సేవింగ్స్ అన్నీ తన కూతురు కోసం ఫ్యామిలీస్ కోసం చేస్తూ ఉంటాడు. అది అర్థం చేసుకోకుండా భార్య సూటిమోటి మాటలు ఇలాంటివి విన్నప్పుడు తను వచ్చిన అబ్బాయిని కొత్త కారును చూసి ఆ ఈగోగా ఈడ్చే లైట్గా ఈడ్చపడ్డము, ఆ ఈడ్చ పడకున్నా కానీ తన బైకును తను ఎంతో ప్రేమగా కొన్న బైకు, ఎందుకంటే తను ఎలా సేవింగ్స్ పెట్టి తన లైఫ్ను టైట్గా ప్లాన్ చేసుకొని ఉన్నప్పుడు ఇప్పుడున్న, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇప్పుడున్న సాఫ్ట్వేరు కల్చర్లో వాళ్ళకున్న శాలరీ బేసులు ఇలా డిఫరెన్షియేషన్ అయితే ప్రతి చోట ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి కావచ్చు, నార్మల్ పీపుల్కి కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో పోల్చుకున్నప్పుడు తన లైఫ్ స్టైల్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. కానీ సాఫ్ట్వేర్ వాళ్ళు ఇదన్నీ అర్థం చేసుకోకుండా ఆ పార్కింగ్ సమస్య ఎలా ఉంటుంది, కొత్తగా కొన్న లో కొన్ని డిఫరెన్షియేషన్ వల్ల, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన కూడా తెలియకుండానే ఒక ఈగో అయితే వస్తూ ఉంటుంది చిన్నగా, అంటే వాళ్ళ గురించి ఈర్ష్యపడ్డము. అలాగే తన బైకును అంతవరకు చాలా ఫ్రీగా తను ఒక్కడే ఒక టెన్ ఇయర్స్ నుంచి అందులో ఎవరు టెనెంట్ లేకుండా ఉన్న బైకుతోనే ఉంటాడు. కానీ తను తన భార్య కోసం కారు కొన్నప్పుడు ఆ బైకు ప్లేస్లో కారు విత్ రెండు పెట్టుకునే టైంలో మనమందరూ ఎక్స్పీరియన్స్ అయ్యేదే. కానీ తను చూపించిన విధానం, ఎవరు ఏ కరాజ్ అయితే ఎవరైతే ఉన్నారో తన బైకును తను ముచ్చటగా చూసుకుంటాడు. అలాగే తను ఏజ్లో ఆ సిక్స్టీ ఫైవ్ ఏజ్లో ఆ బైకును తీసేటప్పుడు కొత్తగా కొన్న కారుకు ఒక క్రాష్ అయితే పడుతుంది. ఆ క్రాష్ పడినప్పుడు, ఎందుకంటే బైకు తీసే టైంలో ఇతను కారు అడ్జస్టబుల్గా ఆ పార్కింగ్ అంటే బయటికి లోపలికి వచ్చే టైంలో ఆ చిన్న గీత పడడం వల్ల చూసుకోలేదు. ఆ విషయంలో చిన్నకి ఇద్దరికి చిలికి చిలికి కానివానై ఈగోస్, ఎందుకంటే నువ్వు కారు కొన్నావు, నేను ఆఫ్టర్ ఆల్ వీలైతే నేనే నేను కారు కొన్నా కాబట్టి ఆ ప్లేస్లో నేనే పెట్టాలి అన్న కాన్సెప్ట్లో వచ్చినప్పుడు ఇతను కూడా ఈగోకు వెళ్ళి తను కొత్త కారు, ఎందుకంటే బ్యాంక్ ఎంప్లాయీ అంతవరకు సేవింగ్స్ ఎంతో చేసి ఉంటారు, ఇతను లోన్లో తీసుకున్నాడు, నేను డైరెక్ట్ క్యాష్లో తీసుకున్నాను అని ఇద్దరైతే కార్లు తీసుకోవడం. సింగిల్ కార్ పడే ప్లేస్లో ఇద్దరు కార్లు, అంటే ఒకడు బయట పెట్టుకోవాల్సి వస్తుంది, ఒకరు లోపల. ఆ టైంలో ఇద్దరు పడే ఆ స్ట్రగుల్, అంటే తన కార్ తీసే లోపల మన కార్ పెట్టేయాలి అన్న కాన్సెప్ట్లో ఇద్దరికి మధ్యన ఉన్న ఆ స్ట్రగులింగ్ను చూపించిన విధానము, అలాగే ప్రెగ్నెంటింగ్ లేడీ వీళ్ళిద్దరూ హత్య దాకా ఇద్దరిని చంపుకునే స్టేజ్ వరకు ఆ ఈగోస్ వెళ్ళడము వల్ల ఈ సినిమా అయితే మాత్రం ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ స్లో నేరేషన్లో నడుస్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళ కార్స్ ఏవైతే అవుతాయో ఆ ఎమోషనల్ టైమింగు అండ్ లాస్ట్కు ఇద్దరు మళ్ళీ ఆ ఇల్లు ఖాళీ చేయడం, ఇలా ప్రతి చోట ఇది this is never ending process అన్నట్లు మనకు చూపించిన విధానం. ఎందుకంటే మన లైఫ్ను మనకు చూపించిన విధానాన్ని, అందులోనూ యాక్టర్స్గా వాళ్ళు కొత్త వాళ్ళైనా కనుక మనం ఓన్ చేసుకోవడము నిజంగా ఈ cinema good emotional and egos పోతే ఎలా లైఫ్ను స్పాయిల్ అవుతాయి అనేది ఈ మూవీని చూపించిన విధానం అయితే మాత్రం చాలా బాగుంది. Please watch in Hotstar and అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.